Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు అక్టోబర్ మాసంలో పన్నెండవ తేదీ అనగా ఆదివారం తిథి అండి. ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు దాటాక మిధున రాశి జాతకులకు ఒక పెద్ద వార్త అయితే వినిపిస్తుంది. ఏమిటి ఆ వార్త? ఎటువంటి విషయాన్ని వినబోతున్నారు? ఈ రాశి జాతకుల జీవితంలో ఏ మార్పు కలగబోతుంది? అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా వివరంగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏ మాత్రము కూడా లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా ఈ రోజున ఒక పెద్ద వార్త మీకు వినిపించడానికి కారణము మీ యొక్క గ్రహస్థితి. ఆ యొక్క వార్త మీకు సంతోషాన్ని ఇస్తుందా, బాధను కలిగిస్తుందా? ఎటువంటి అనుకూల అననుకూల ఫలితాలు ఈ రోజున వీరు చూడబోతున్నారు? ఫలితాలు ప్రతికూలంగా ఉంటే మార్చుకోవడానికి ఏం చేయాలి? ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఎలా చేసుకోవాలి అనే పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావాన్ని గమనిస్తే గనక చంద్రుడు మిధున రాశిలో ప్రయాణిస్తాడు. ఈ రాశి వారికి ఇది పంచమ స్థానము. అంటే సృజనాత్మకత, ప్రేమ, పిల్లల భవిష్యత్తు, ప్రణాళిక సంబంధమైన స్థానము. శుక్రుడు మీ యొక్క రాశి నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇది భాగస్వామ్యం, వివాహం, కొత్త ఒప్పందాలకు చాలా అనుకూలము. శనిదేవుడు మీ యొక్క రాశికి అధిపతి. శనిదేవుడు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తున్నాడని ఇది చెప్పేది ఏమిటంటే గనక ఈరోజు పొందబోయే వార్త ఆర్థిక పరంగా లేదా కుటుంబ సంబంధంగా ఎంతో ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. రాహు కేతువులు చతుర్థ దశమ స్థానాల మీద ప్రభావం చూపిస్తూ ఉండడంతో మీ గృహ జీవితం లేదా వృత్తి జీవితం లేదా రెండింటికి ఒక మలుపు దశ కనిపిస్తుంది. అయితే ఈరోజు ఉదయం మీరు సాధారణంగా మీ యొక్క పనులు చేస్తూ ఉంటారు. కానీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు దాటాక ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ లేకపోతే ఒక వ్యక్తి ద్వారా మీకు వచ్చే వార్త మీ యొక్క జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుంది. ఆ వార్త ఏమిటంటే, ఇది మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న విషయం. అది ఉద్యోగం కావచ్చు, కోర్టు కేసు కావచ్చు, వ్యాపార అనుమతి కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మద్దతు కావచ్చు. అది ఈ రోజున అనూహ్యంగా సానుకూలంగా పరిణమిస్తుంది. కొంతమందికి ఇది ఉద్యోగ ప్రమోషన్ రూపంలో వస్తుంది. ఇంకొంతమందికి ఇది కొత్త ఆర్థిక అవకాశం, అంటే లాభం కానీ కొత్త ప్రాజెక్టు రూపంలో కానీ కనిపిస్తుంది. ఇంకొంతమందికి ఇది కుటుంబంలో ఒక శుభవార్త, ఉదాహరణకు పెళ్లి నిర్ణయం, గర్భధారణకు సంబంధించిన వార్త, విదేశీ అవకాశం. మీరు ఈ వార్త విన్న వెంటనే గుండెల్లో ఒక తేలిక, కళ్ళల్లో ఆనంద కంట తడి కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత మీరు మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం వచ్చినట్లుగా భావిస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య సమయంలో మీ యొక్క ఆలోచనలు కొంచెంగా గందరగోళంగా ఉంటాయి. ఒక పనిలో మీరు గమనించాల్సినటువంటి చిన్న వివరాలు మిస్ అవ్వచ్చు. చిన్న చిన్న అపార్థాలు జరగచ్చు. ముఖ్యంగా ఆఫీసు సహచరులు లేదా కుటుంబ సభ్యులతో సహనం, శాంతం, స్మితం చాలా అవసరం. మీరు పెద్దగా మాట్లాడకుండా కేవలం వినడానికి ప్రాధాన్యత ఇస్తే గనక ఈ రోజున సమస్యలు తేలికైపోతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు మీ యొక్క మనసు కొంచెం ఉద్కంఠతో ఉంటుంది. ఏదో జరగబోతుంది అనే ఆంతర్యం కలుగుతుంది. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా ఆధ్యాత్మిక దృష్టితో జరుగుతుంది. ఇది విశ్వం నుండి వచ్చే సంకేతాల సమయం. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు దాటాక మీ యొక్క జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్, అంటే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. మీరు అనుకుంది ఎట్టకేలకు నిజమవుతుంది. కానీ ఇది కేవలం వార్త మాత్రమే కాదు, అది మార్పుకు ఆరంభం కూడా. మీరు ఈ వార్త విన్న తర్వాత ఒక కొత్త ఆత్మవిశ్వాసం అయితే వస్తుంది. మీ యొక్క జీవిత పథకాలు కొత్త దిశలో కదులుతాయి. మీరు కలలు కన్న భవిష్యత్తు ఒక్కొక్కటిగా సహకారం కావడం ప్రారంభమవుతుంది. ఆర్థిక స్థితి గమనిస్తే గనక ఈ రోజున ధనగ్రహమైన శుక్రుడు మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. పెట్టుబడులు పెట్టి ఉంటే గనక లాభ సూచనలు కనిపిస్తాయి. కొందరికి బంధువుల ద్వారా లేదా ఒక పాత స్నేహితుల ద్వారా ధనం వస్తుంది. కొందరికి ఆర్థిక వ్యవహారాల ద్వారా, ఆన్లైన్ లావాదేవీల ద్వారా, బ్యాంకు ద్వారా అనుకునే డబ్బు క్రెడిట్ అవుతుంది. సాయంత్రం ఆరు దాటాక అనవసర ఖర్చులు నివారించండి. ఎందుకంటే చంద్రుడి క్రమణ మీ ఖర్చు స్థానం వైపు సాగుతుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఇక ప్రేమ మరియు సంబంధాల వివరాలు చూస్తే ఈ రోజున ప్రేమలో ఉన్నవారికి ఒక నిర్ణయాత్మకమైన మలుపు వస్తుంది. కొంతమందికి ఇది పెళ్లి నిర్ణయం రూపంలో ఉండొచ్చు. ఇంకొంతమందికి దూర సంబంధంలో ఉన్న అనుమానాలు తొలగే సూచన కావచ్చు.
అవివాహితులు అయిన వీరు ఈ రోజున కొత్త పరిచయం పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పరిచయం సోషల్ మీడియాలో లేదా ఒక కార్యక్రమంలో కానీ జరుగుతుంది. ఈ పరిచయం తర్వాత మీ జీవితం పూర్తిగా మారిపోవచ్చు. ఇక వృత్తి వ్యాపార జీవితాన్ని గమనిస్తే గనక ఉద్యోగస్తులకు మీ యొక్క కృషిని గుర్తించబోతున్న ఒక పెద్ద అధికారి మీ పేరు ప్రస్తావిస్తారు. కొన్ని వారాలుగా మీరు చేసిన కష్టానికి ఈ రోజున అభినందన రూపంలో ప్రతిఫలం లభిస్తుంది. కొంతమందికి ప్రమోషన్ కానీ ట్రాన్స్ఫర్ కానీ దానికి సంబంధించిన సమాచారం అందుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు సంతకం చేసే మంచి సమయం ఇది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు దాటాక కుదిరే డీల్ లాభదాయకంగా ఉంటుంది. నూతన కస్టమర్లు, పెట్టుబడిదారులు పరిచయం అవుతారు. ఈరోజు దేవీ శక్తులకు ఎంతో ప్రత్యేకమైన రోజు. మహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీపై నిండుగా కురవబోతున్నాయి. ఉదయం తెల్లవారుజామున మీరు దీపం వెలిగించి ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే గనక మధ్యాహ్నం కూడా రెండు గంటల ముప్పై నిమిషాలు దాటాక ఈ యొక్క వార్త శుభప్రదంగా మారిపోతుంది. రాత్రి సమయంలో తెల్లటి నువ్వులు, పాలు, చక్కెర, కొంచెం నెయ్యి అమ్మవారికి అర్పణ చేయండి. ఇది మీ జీవితంలో సంపద, శాంతి, సంతోషం అనే మూడు దైవ శక్తులను ఆకర్షిస్తుంది. ఈరోజు శుభముహూర్త సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. పనులు ప్రారంభించేందుకు ఇది అనుకూల సమయము. ఈ సమయంలోనే వార్త కూడా వింటారు. ఈరోజు కొన్ని సంకేతాలు కూడా మీకు చాలా పాజిటివ్గా అనిపిస్తాయి. మీరు నిజంగా ఈ వార్త విషయంలో ఆనందిస్తారు. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మీకు మంచి జరుగుతుంది. శుభం భూయాత్.